శ్రీమాత్రే నమః. నైరుతి మూల పియానీ పువ్వులను కానీ పువ్వులున్న చిత్రపటాలను కానీ ఇంట్లో పెట్టుకుంటే మంచి ఫలితములు కలుగును. పెండ్లు ఈడి వచ్చిన ఆడపిల్లలుంటే వారు కోరుకునే వివాహ యోగమును ప్రసాదిస్తుంది. ఈ చిత్రము తగిలించటానికి లివింగ్ రూమ్లో నైరుతి మూల ఉంచాలి. యుక్త వయస్కురాలైన కన్యకు మంచి భర్త దొరకాలంటే ఈ పియానీ పువ్వుల చిత్రాన్ని పడక గది బయట వైపు గుమ్మానికి తగిలించాలి. వివాహమైన స్త్రీలు పడక గదిలో ఈ పూలను ఉంచరాదు. తాజా పువ్వులు ఇంటిని అలంకరించుకోవటానికి పనికి వస్తాయి. ఇవి వాడిపోయినప్పుడు, ఎండిపోయినప్పుడు వెంటనే తీసివేయాలి. ప్లీజ్ అక్షరముల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.